నేను 3 పెద్ద ఆపరేషన్ చేసుకున్నాను సార్. నేను ఏం పని చేయలేను.
అదే అందరికీ చేయలేం కదమ్మా, అందరూ ఇంకా గవర్నమెంట్ ఇప్పుడు అన్నీ చేయాలి కదా, అందరికీ చేయాలి.
ఓకే.
మళ్ళీ నేను డబ్బులు సంపాదించాలి, మళ్ళీ ఖర్చు పెట్టాలి.
నిజమే సార్.
ఇప్పుడు వ్యవస్థ ఎట్లుంటుందంటే మీ కుటుంబం మాదిరిగానే నా పని. మీ కుటుంబానికి 5,000 రూపాయల ఆదాయం వస్తుంది అనుకోండి, ఆ 5,000 రూపాయలతో అన్ని అడ్జస్ట్ చేయాలి.
నాకు ఇద్దరు పిల్లలు సార్, చదువుకుంటున్నారు
నేను కూడా ఒక పక్క ఆదాయం పెంచాలి కష్టపడి, మళ్ళా మీకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, అభివృద్ధి చేయాలి, మీ బాగోగులు చూడాలి, అన్ని సమస్యలు ఉంటాయి.
సార్. ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్, చదువుకుంటున్నారు. ఒక పాప, ఒక బాబు. వాళ్ళ నేను సాక్కోలేక, వాళ్ళకి మూడు పూటలు అన్నం పెట్టుకోలేక.
ఏంటా ఈవిడ పరిస్థితి ఏంటి చెప్పండి మీరు ఊర్లో వాళ్ళు న్యాయంగా మాట్లాడండి.
సార్, నేను అబద్ధం చెప్పను సార్.
ఈ ఊరు కదా,
రొంపిచర్ల ఊరే సార్ నాది.
రొంపిచెర్ల ఊరు.
ఊరే సార్.
ఓకే, ఆవిడ కూడా ఒక 25,000 రూపాయలు డబ్బులు ఇమ్మంటాను, ఒక 25,000 ఇమ్మంటాను.
సార్, నాకు ఏదన్నా పని చూపించండి సార్, నేను చేసుకుంటాను.
పని చూపించాలని నువ్వు కూడా కష్టపడి నేర్చుకొని చేయాలమ్మా. మాట్లాడతాను, నేను మాట్లాడతాను, మన వాళ్ళతో చెప్పి మాట్లాడిస్తాను. నువ్వు కూడా ఏం చదువుకున్నావు?
ఏం చదువుకోలేదు సార్, ఎక్కడికైనా చదువుకుంటాను.
చదువుకోవాలమ్మా. అందుకని ఇప్పుడు ఒక పని పెట్టాను, ఇంట్లో నుంచే మీరు చదువుకోవాలి ఇప్పుడు.
నా పిల్లలు.
ఇనమ్మా, నిజమే, అన్ని రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరిని చదివించాలంటే చదివిస్తున్నాం, ఫ్రీగా చదివిస్తున్నాం, అది కూడా చేస్తా. కానీ అన్నీ నీకు ఎట్లుందంటే సార్ అన్నీ మీరే చూసుకోండి, మేమెంత గమ్మున ఉంటామంటే ఎవరికైనా సాధ్యం అది. మీరు కూడా కష్టపడితే నేను చేయూతనిస్తే బయటపడతాం. ఇప్పుడు వచ్చింది 1 లక్ష రూపాయలు ఇచ్చాం, ఇప్పుడు ఈవిడికి ఒక కష్టం ఉంది, పింఛన్ నుంచి ఒక 5,000 ఇచ్చాను, అట్లా చేయగలుగుతాం. కానీ నువ్వే చూసుకోండి సార్, నేను మాత్రం ఇంట్లో పడుకుంటానంటే ఎవరి వల్ల సాధ్యం కాదమ్మా. కష్టం. మీరు అంగన్వాడీలో ఉద్యోగం రావాలి కదా అని మాట్లాడతాం, మీరు మాట్లాడి చేస్తారు. ఏంటయ్యా?